శ్రీ మారమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ మునిరాజు గారు. మీరు ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతున్నారా? ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపిస్తారు గురూజీ మునిరాజు గారు. సంప్రదించవలసిన cell number nine triple six eight two eight double two three.
Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేస్తూ ఉండండి. అండ్ ఇక కొత్తగా ఎవరైనా వాచ్ చేస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీ అందరికీ ఏ మాత్రం వీడియో నచ్చినా కూడా ఒక లైక్ ఇచ్చేసేయండి. అండ్ ఇంకొక విషయం ఏమిటి అంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. కావాలనుకునే వాళ్ళు అది కూడా చెక్ చేసేసుకోవచ్చు అనమాట. ఈరోజు వీడియో మరి ఏంటి అనుకుంటున్నారా? అందరు టైటిల్ చూసేశారు కదా, సో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటారు కాబట్టి నేను కూడా అస్సలు లేట్ చేయాలని అనుకోవట్లేదు, వెంటనే స్టార్ట్ చేసేస్తాను వీడియోని అయితే. సో ఫస్ట్ ఏంటంటే చాలామంది teenagers, I think married couples కావచ్చు, అన్మ్యారీడ్ అయినా కావచ్చు, I think చెప్తున్నాను. సో పార్ట్నర్స్ మధ్య సో లవ్ ఎంత ఇంపార్టెంట్ అంటే అలాగే ఫిజికల్ ఇంపాక్ట్ కూడా అంతే ఎక్కువ ఉంటుంది అనమాట. సో అంటే నార్మల్గా కపుల్ రిలేషన్స్ గురించి నేను ఎప్పుడైనా డిస్కషన్ చేస్తున్నప్పుడు సో వాళ్ళ మధ్య లవ్ స్ట్రాంగ్గా ఉండటానికి ఏంటంటే వన్ ఆఫ్ the reason అనేది ఫిజికల్ ఎఫెక్షన్ అనేది ఖచ్చితంగా హెల్ప్ అవుతుందన్నమాట. అది చాలా ఇంపార్టెంట్ కూడా వాళ్ళ బాండింగ్ స్ట్రాంగ్ చేసుకోవటానికి. బట్ ఇక్కడ ఏంటంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో పార్ట్నర్ ఏంటంటే హెల్ప్ చేయకపోవడం కానీ, I mean help అని కూడా కాదు, సపోర్ట్ చేయకపోవడం అనేది కొన్ని కొన్ని పరిస్థితుల్లో జరుగుతూ ఉంటుందన్నమాట. సో అంటే పార్ట్నర్ ఎంత ఇంట్రెస్ట్గా దగ్గరికి వెళ్ళినా కూడాను సో అమ్మాయిలు కొంచెం దూరం పెట్టేస్తూ ఉంటారనమాట. I think వాళ్ళు ఏ రీజన్ వల్ల దూరం పెట్టినా కానీ బట్ కొంచెం హర్ట్ అయ్యే ఛాన్స్ అనేది అబ్బాయిలకి ఎక్కువగా ఉంటుంది. బట్ లేదు, నా పార్ట్నర్ నాకు నచ్చినట్లుగా సో నాకు సపోర్ట్ చేయాలి అని ఎవరైనా అనుకుంటున్నారు అబ్బాయిలు, మీ అందరికీ ఈ వీడియో ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది అనమాట. ఎందుకు అంటే నేను ఈరోజు కొన్ని పాయింట్స్ చెప్తాను. I think maybe me partner కాదు, I think no అని చెప్తున్నా కూడాను వాళ్ళు ఓకే అని ఒప్పుకోవటానికి కొన్ని టెక్నిక్స్ చెప్తాను అనమాట. బట్ అవి ఖచ్చితంగా ఫాలో అవ్వండి. బట్ అవి ఫాలో అవటం వల్ల మీరు అనుకున్నది ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. ఫస్ట్ మీరు ఎప్పుడైనా కూడాను పార్ట్నర్తో ఇంటిమేట్ అవ్వాలి అనే థాట్ వచ్చినప్పుడు ఎప్పుడు కూడాను ఫ్లాష్ బ్యాక్లో మీరు జరిగిన గొడవలు కావచ్చు, లేదంటే ఇంకేదైనా బ్యాడ్ ఇన్సిడెంట్స్ కావచ్చు, ఇలాంటివి అసలు డిస్కషన్ చేయమాకండి. ఏమాత్రం వర్కౌట్ అంటే కామన్గా మాట్లాడినా కూడాను అది మీకు రివర్స్ అవుతుందన్నమాట. సో ఆ మూమెంట్లో మీరు చాలా చాలా కూల్గా పాజిటివ్గా మాట్లాడాలి. ఫస్ట్ ఏంటి అంటే చాలామంది మిస్టేక్ అబ్బాయిలు చేసేది ఏంటి అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ వచ్చింది అని పార్ట్నర్ని ఫోర్స్ చేయడం కావచ్చు, ఇలాంటివన్నీ చేస్తుంటారు. సో అది కరెక్ట్ వే కాదు. ఎందుకు చెప్తున్నా అంటే బట్ అది మీకు ఆ మూమెంట్లో కొంచెం ఏదైనా వర్కౌట్ అయినా కూడాను బట్ ఫర్దర్గా మీరు మీ పార్ట్నర్తో కలవాలి అనుకున్నా కూడా అది అవ్వదు అనమాట. సో వాళ్ళకి ఒక ఇష్టం ఉండాలి కదా, ఇంట్రెస్ట్ అనేది ఉండాలి కదా, అది లేకుండా మీరు కలిసినా కూడా అంత సాటిస్ఫాక్షన్ అనేది అస్సలు అనిపించదు అనమాట. బట్ ఇక్కడ ఏంటి అంటే ఫస్ట్ మీ పార్ట్నర్తో కొద్దిసేపు అలా కూర్చొని ఫస్ట్ మాట్లాడండి హ్యాపీగా. మీ గుడ్ మెమరీస్, స్వీట్ మెమరీస్ ఏవైతే ఉంటాయో అవన్నీ ఖచ్చితంగా డిస్కషన్ చేయండి ఫ్యూ మినిట్స్ అనమాట. సో అప్పుడు మనం అంత హ్యాపీగా ఉండేవాళ్ళం కదా, సో మనం ఆ ప్లేస్కి వెళ్ళాం కదా, సో అలా ఎంజాయ్ చేసాం కదా, సో ఇట్లా ఏమన్నా మంచిగా గుర్తుండిపోయే కొన్ని జ్ఞాపకాలు ఏవైతే ఉంటాయో అవి కొంచెం ఒకసారి గుర్తు చేసుకోండి ఆ టైంలో.
సో అవేంటంటే కొంచెం మర్చిపోయినా కానీ లేదంటే అలాంటి స్వీట్ మెమరీస్ గుర్తొచ్చినా కానీ చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ఆ మూమెంట్లో మీ పార్ట్నర్కి కొంచెం మైండ్ చేంజ్ అయ్యే అవకాశం కూడా ఉంటుందన్నమాట. బట్ అలా మీరు ఏదైనా మంచిగా మాట్లాడటం కావచ్చు, సో I think మీ లవ్ని ఎక్స్ప్రెస్ చేయటం కావచ్చు. మీరు ఎన్నెన్నో సిచ్యువేషన్స్లో మీ లవ్ని మీ పార్ట్నర్తో చెప్పే ఉంటారు, బట్ ఈ సిచ్యువేషన్స్లో కూడా ఖచ్చితంగా చెప్పాలి అనమాట. తనంటే మీకు ఎంత ఇష్టం అనేది ఖచ్చితంగా చెప్పండి. I think అది ఎలా అంటే ఏదో ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చెప్పమని కాదు ఇక్కడ ఉద్దేశం. బట్ మీ ఇష్టం ఏంటి, మీ లవ్ ఏంటి, తన పైన ఉన్న కేరింగ్ ఎఫెక్షన్ ఏంటి అనేది వన్స్ మీరు చెప్పండి. ఒక్కొక్కసారి మన బిహేవియర్లో తెలిసినా కూడాను కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో చెప్పాలి అనమాట. చెప్తేనే తెలుస్తుంది వాళ్ళకి, ఇంకొంచెం మీ మీద కేర్ ఎఫెక్షన్ లవ్ పెంచుకోవటానికి కూడా ఒక ఛాన్స్ ఉంటుందన్నమాట ఇక్కడ మీరు ఎక్స్ప్రెస్ చేయటం వల్ల మీ లవ్ని. బట్ అలాగే మీరు చెప్పటం కానీ ఇలాంటివి కొంచెం కొంచెం ఫన్నీ ఇన్సిడెంట్స్ ఏమైనా మాట్లాడటం కానీ చేయటం వల్ల కొంచెం మనసు కొంచెం రిలాక్స్ అవుతుంది అనమాట. సో మైండ్ కొంచెం డిస్టర్బ్గా ఉన్నా కూడా కొంచెం కూల్ అయ్యే ఛాన్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది అలాంటి మూమెంట్లో. నెక్స్ట్ మీ ఇష్టాన్ని ఇష్టంతో తెలియచేయండి వాళ్ళకి. ఖచ్చితంగా మీ లవ్ ఏంటి అని అర్థం చేసుకున్న వాళ్ళు ఎవరైనా సరే మీ పార్ట్నర్ మీకు సపోర్ట్ చేస్తారు. అండ్ ఒకటి ఏంటి అంటే నేను I think వాళ్ళకి మేబీ ఫీలింగ్స్ రాకపోయినా, సో వాళ్ళకి ఫీలింగ్స్ రావడానికి కొన్ని కొన్ని ప్లేసెస్లో మీరు టచ్ చేయడం వల్ల కూడా యూజ్ అవుతుందని నేను చాలా వీడియోస్లో చెప్పే ఉంటాను. బట్ ఇక్కడ కూడా నేను కొన్ని మెన్షన్ చేస్తాను, ఎందుకంటే I think maybe వాళ్ళు కొంచెం ఆ మూడ్ లేకపోయినా ఫీల్ లేకపోయినా కూడాను అలా చేయటం వల్ల I think వాళ్ళకి స్పాట్లో కొంచెం ఇంట్రెస్ట్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట దీనివల్ల. సో యాక్చువల్లీ ఇష్టమైన పర్సన్ ఎక్కడ టచ్ చేసినా కూడాను అమ్మాయికి ఖచ్చితంగా ఫీలింగ్స్ వస్తాయి. అంటే ఒక ప్లేస్లోనే టచ్ చేయండి అప్పుడే అమ్మాయికి ఫీలింగ్స్ వస్తాయని కాదు, I think వస్తాయి. బట్ కాకపోతే ఒక ఇష్టమైన పర్సన్ అంటే ఎలా చెప్పాలి అంటే ఏదో ఫోర్స్ చేసినట్టు కాకుండా ఇష్టం లేని పర్సన్ అట్లా కాకుండా ఒక అమ్మాయి నిజంగా జెన్యున్గా ఒక అబ్బాయిని ఇష్టపడుతున్నట్లయితే ఆ అబ్బాయి తనని ఎక్కడ టచ్ చేసినా కూడా ఖచ్చితంగా అమ్మాయికి ఫీలింగ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి అన్నమాట. కానీ పర్టికులర్గా కొన్ని ప్లేసెస్ కూడా నేను చెప్తాను. ఎగ్జాక్ట్లీ ఏంటి అంటే మీరు ఆ మూమెంట్ అంటే కొంచెం మీరు నేను ఇప్పుడు ముందు చెప్పిన విధంగా కొద్దిసేపు మీరు అలా డిస్కషన్ చేసిన మాట్లాడిన తర్వాత మీ ఇష్టాన్ని తెలియజేసిన తర్వాత అయినా సరే వాళ్ళని కొంచెం టచ్ చేయటం అనేది ఇంపార్టెంటే ఇక్కడ. సో వాళ్ళకి కొంచెం ఇంట్రెస్ట్ ఫామ్ అవటానికి ఏం చేస్తారంటే మీరు మా నార్మల్గా మీరు హ్యాండ్ పట్టుకోవటం కావచ్చు, ఖచ్చితంగా మీ బాండింగ్ ఏంటి అనేది ఒక్కసారి గుర్తు చేసుకోండి. అలాగే ఏంటంటే ఫస్ట్ మీరు అంటే కిస్ చేయటం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట రిలేషన్లో. అంటే అది నెగిటివిటీ కిందకి రాదండి, అంటే రిలేషన్ ఇంకా మంచిగా ముందుకు వెళ్ళటానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. అంటే I think మీరు తనని కిస్ చేయటం వల్ల. సో అక్కడ నార్మల్గా మీరు ఫోర్ హెడ్ దగ్గర కిస్ చేసినా, చీక్స్ దగ్గర చేసినా సరే, లిప్స్ చేసినా సరే ఎగ్జాక్ట్లీ వాళ్ళకి చాలా మంచి ఇంట్రెస్ట్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుందన్నమాట. అండ్ దాంతో పాటుగా మెయిన్గా ఏంటంటే అమ్మాయికి నెక్ నెక్ పార్ట్ ఏదైతే ఉంటుందో అది చాలా సెన్సిటివ్ ప్లేస్ అనమాట. సో అలాంటి ప్లేసెస్లో ఏంటంటే కొంచెం అమ్మాయిలకి కొంచెం ఇంట్రెస్ట్ అనేది ఎక్కువ వస్తుంది అక్కడ టచ్ చేయడం వల్ల. మీరు అక్కడ కొద్దిసేపు అలా హ్యాండ్స్తో టచ్ చేసినా కానీ, లేదంటే మీరు అక్కడ కొంచెం ఎక్కువసేపు కిస్ చేసినా కానీ ఆటోమేటిక్గా అంటే కొంచెం గర్ల్స్కి కూడా తెలియకుండా ఆటో ఆటోమేటిక్గా అప్పుడు వాళ్ళకి ఇంట్రెస్ట్ అనేది చాలా ఎక్కువ వస్తుంది అనమాట. అంటే అంత ఇంపార్టెంట్ అనమాట ఆ పార్ట్ అనేది. సో అలా మీరు అంటే నెక్ దగ్గర కావచ్చు, లేదంటే నెక్స్ట్ షోల్డర్ దగ్గర మీకు అంటే గర్ల్స్కి షోల్డర్ దగ్గర కానీ మీరు కిస్ చేసినా కానీ ఖచ్చితంగా అట్ the same time వాళ్ళకి ఆ ఫీలింగ్స్ అనేవి ఎక్కువగానే వస్తుంటాయి. అండ్ తర్వాత వాళ్ళకి అంటే I think నడుము దగ్గర కావచ్చు, అండ్ తర్వాత మీరు మెయిన్గా తీసుకున్నట్లయితే వాళ్ళ లెగ్స్ దగ్గర కావచ్చు, ఇలాంటి పార్ట్స్ దగ్గర కూడా మీరు I think కొంచెం టచ్ చేస్తూ ఉన్నా, కిస్ చేస్తూ ఉన్నా, అయితే ఒక మాటలో చెప్పాలంటే కొంచెం రొమాన్స్ అనేది కొంచెం ఉన్నట్లయితే డెఫినెట్లీ వాళ్ళకి ఇంట్రెస్ట్ అనేది చాలా ఎక్కువగా వస్తుందన్నమాట. బట్ అంటే ఇది ఇవన్నీ ఎందుకు అంటే కొంతమంది అబ్బాయిలు అంటే ఇవన్నీ ఏం చేయకుండానే డైరెక్ట్గా వాళ్ళు ఫిజికల్ అవ్వాలి అనే థాట్తో ఉంటూ ఉంటారు. బట్ అది ఎలా ఉంటుంది అంటే అమ్మాయికి ఇష్టం లేనట్టుగా ఉండొచ్చు, ఒక ఎంజాయ్మెంట్ లేదు అనే ఒక ఫీలింగ్ రావచ్చు, సో డిసప్పాయింట్ అవ్వచ్చు, ఒక సాటిస్ఫాక్షన్ కూడా కలగకపోవచ్చు అనమాట. సో డెఫినెట్లీ మీ మీరు హ్యాపీగా ఉండాలి అన్నా తను హ్యాపీగా ఉండాలి అన్నా కూడాను ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ అనమాట రిలేషన్లో. ఈ విధంగా మీరు ట్రై చేసినట్లయితే డెఫినెట్లీ హండ్రెడ్ పర్సెంట్ మీకు మీ పార్ట్నర్ ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారండి. సో ఇవన్నీ నేను చెప్పే పాయింట్స్ అన్నీ కూడాను మళ్ళీ చెప్తున్నాను, మిస్యూజ్ చేసుకోవద్దు. సో ఇవి రిలేషన్స్ కోసం, కపుల్స్ కోసం చెప్తున్నాను నేను మెయిన్గా. సో అది రాంగ్గా తీసుకోవద్దు. సో కపుల్ రిలేషన్స్ ఎప్పుడు చాలా స్ట్రాంగ్గా ఉండాలి అంటే ఖచ్చితంగా ఫిజికల్ రిలేషన్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. బట్ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో వాళ్ళు మేబీ నో అని చెప్పొచ్చు, వాళ్ళు అంటే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల మేబీ వాళ్ళు ఏదైనా చెప్పాలని చెప్పలేకపోవటం కావచ్చు, లేదా ఇంకేదైనా ప్రాబ్లం కావచ్చు, లేదా రీజన్ ఏంటి అనేది ఫస్ట్ తెలుసుకొని ఆ తర్వాత దాన్ని సాల్వ్ చేసుకోండి. అంటే వాళ్ళకి ఎలా ఉంటే నచ్చుతారు, ఎలా ఉంటే ఇష్టం అనేది కూడా ఖచ్చితంగా పార్ట్నర్ తెలుసుకోవాలి అనమాట. సో ఈ విధంగా వాళ్ళకి హ్యాపీగా ఉండేలాగా, సో మీ ఇష్టాన్ని తెలియపరిచేలాగా ఉన్నట్లయితే డెఫినెట్లీ వాళ్ళు ఖచ్చితంగా ఒప్పుకుంటారనమాట. సో ఇవన్నీ కూడాను ఖచ్చితంగా పాటించండి, రిలేషన్స్ స్ట్రాంగ్గా చేసుకోండి అని మాత్రం చెప్పగలను. Thank you so much friends. నేను వీడియోని కూడా ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉందా? సో ఉన్నట్లయితే నా ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసేస్తాను. కావాలి అనుకున్న వాళ్ళు అది కూడా చెక్ చేసేసుకోండి. సో మీ డౌట్స్ మాత్రం అడగండి. I think ఎక్కువగా లవ్కి సంబంధించిన డౌట్స్ ఏమైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా అడగండి ప్రతి ఒక్కరికి. అండ్ నాకు తెలిసినంత వరకు నేను సొల్యూషన్ అయితే ఇస్తానండి. అండ్ ఇంకొక విషయం ఏమిటి అంటే అంటే నార్మల్గా క్యాజువల్ మెసేజెస్ అసలు చేయమాకండి. సో మీకు టైం వేస్ట్, నాకు టైం వేస్ట్ అవుతుంది తప్ప ఎలాంటి యూజ్ అయితే ఉండదు. నేను కూడా పర్సనల్ అంటే ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు మాత్రమే నేను అవన్నీ మెయిల్స్ కానీ ఇన్స్టాగ్రామ్లో మెసేజెస్ కానీ చెక్ చేస్తూ ఉంటాను. బట్ మీ ప్రాబ్లం రియల్గా అని నాకు అనిపిస్తే ప్రతి ఒక్కరికి నేను రిప్లై అయితే ఇస్తాను. And thank you so much friends. And ఇవన్నీ నేను ఎందుకు రిపీటెడ్గా రిపీటెడ్గా ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నాను, మీకు బోరింగ్గా అనిపించవచ్చేమో కానీ బట్ ఎన్నిసార్లు నేను చెప్తున్నా కానీ మళ్ళీ అదే జరుగుతుంది అనమాట. సో కామన్ మెసేజెస్ అనేవి అసలు చేయొద్దు. సో మళ్ళీ మళ్ళీ అలాగే చేస్తున్నారు కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా చెప్పాల్సి వస్తుంది అంతే. అండ్ తప్పుగా తీసుకోవద్దు. అండ్ మనం మరొక వీడియోతో కలుద్దాం. Take care, bye bye, keep smiling.